Hello friends, welcome to Naidu Real Estate Nellore. Naidu Real Estate Nellore YouTube channel చూస్తున్న అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, చాలామంది టూ బిహెచ్కే హౌసు నలభై నుంచి నలభై ఐదు లక్షల లోపల కావాలని అడుగుతున్నారు. వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఈ వీడియోని చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఒక చిన్న విన్నపం, చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ గురించి అన్ని డీటెయిల్స్ వివరంగా ఈ వీడియోలో చెప్పడం జరిగింది. అందుకని ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ హౌస్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఈ house two B H K west facing house అండి ఇది. ఫ్రెండ్స్, ఈ హౌస్లో బెడ్రూమ్స్ కానీ, హాల్ కానీ, కిచెన్ కానీ అన్నీ బాగా స్పేసెస్గా వచ్చాయండి. ఈ హౌస్కి చుట్టూరు సెట్ బ్యాక్స్ కూడా వదిలారండి. ఈ హౌస్ హండ్రెడ్ పర్సెంట్ పక్కా వాస్తుతో నిర్మించడం జరిగింది. ఈ హౌస్లో ఇంటీరియర్ వర్క్ ఒకటే బ్యాలెన్స్ ఉందండి, అది జరుగుతున్నది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో కంప్లీట్ అయిపోతుంది. ఈ హౌస్లో ఫ్లోరింగ్కి టైల్స్ వేశారండి. విండోస్ కూడా అన్ని యూపీవీసీ సిస్టమ్ విండోస్ అండి. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుందండి. ట్వంటీ ఫోర్ అవర్స్ ట్రాన్స్పోర్టేషన్ సౌకర్యం కూడా కలదు. ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఈ హౌస్ ఉంటుందండి. మెయిన్ రోడ్కి టూ త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్ అండి. ఈ హౌస్ సైట్ వచ్చి పద్నాలుగు అంకణాలు, కన్స్ట్రక్షన్ కూడా పద్నాలుగు అంకణాలు ఉంటుందండి. కాస్ట్ వచ్చి నలభై ఐదు లక్షలు, నెగోషియబుల్ ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ గురించి మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే ఈ క్రింద స్క్రోల్ అవుతున్న ఈ నెంబర్కి కాల్ చేయండి. అట్లాగే మన యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్కరికి అందుబాటు రేట్లో ఇన్ ఇండివిజువల్ హౌసెస్ కలవండి. ఆ individual houses minimum thirty lakhs నుంచి టూ త్రీ సిఆర్ వరకు అందుబాటులో ఉన్నాయండి. అట్లాగే ఓపెన్ ప్లాట్స్ కూడా ఉన్న అందుబాటులో ఉన్నాయండి. మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే ఈ క్రింద స్క్రోల్ అవుతున్న ఈ నెంబర్కి కాల్ చేయండి. Thanks for watching my video. Please subscribe my channel.